రామలక్ష్మి స్కూటీ పైన వెళ్తూ ఉంటే ఒక అన్నోన్ నెంబర్ నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. అదేంటి, ఏ అన్నోన్ నెంబర్ ఎవరిది అని స్కూటీని ఆపి ఎవరండి చెప్పండి అని ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. శౌర్య గారి వైఫ్ రామలక్ష్మీనా అండి మాట్లాడేది అని ఒక అబ్బాయి వాయిస్ వినిపిస్తూ ఉండడంతో అవునండి మీరెవరు అని రామ అడుగుతూ ఉంటుంది. మీరు స్పాన్సర్షిప్కి అప్లై చేసుకున్నారు కదా అని అతను అంటూ ఉంటాడు. అవునండి అప్లై చేసుకున్నాం అని రామలక్ష్మి అంటుంది. అయితే మీరు అప్లికేషన్ ఫామ్ మీద సంతకం చేస్తే మీకు డబ్బులు పంపిస్తామండి, మేము స్పాన్సర్షిప్ చేస్తాము అని అతను అంటూ ఉంటాడు. అవునా, అప్లికేషన్ ఫామ్ మీద సంతకం చేయాలా, మీరు లొకేషన్ పంపించండి నేను అక్కడికి వస్తాను అని రామలక్ష్మి అంటుంది. నేను చెప్పిన లొకేషన్కి మీరు వెంటనే వచ్చి సంతకం చేయండి అని అతను చెప్పడంతో అలాగే అని అతను ఫోన్ పెట్టేస్తాడు. వెంటనే రామలక్ష్మి శౌర్య సార్కి ఫోన్ చేసి ఇద్దరం కలిసి అక్కడికి వెళ్దామని శౌర్యకి ఫోన్ చేస్తూ ఉంటుంది. శౌర్య మొబైల్ స్విచ్ ఆఫ్ అవ్వడంతో ఛార్జింగ్లో పెట్టి పక్కన దూరంగా కూర్చొని ఏదో రాసుకుంటూ ఉంటాడు. అలా మొబైల్ స్విచ్ ఆఫ్లో ఉండడం వల్ల రామలక్ష్మి చేస్తూ ఉంటే స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. So Shaurya sir phone switch ఆఫ్లో ఉంది, ఇప్పుడు శౌర్య సార్కి ఫోన్ చేసి చెప్పలేకపోతున్నాను కదా, సరే ఆద్యని రమ్మని చెప్తాను అని వెంటనే రామలక్ష్మి ఆద్యకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి రామా అని ఆద్య అడగడంతో నేను ఒక లొకేషన్ పంపిస్తాను, నువ్వు నా కోసం తోడుగా అక్కడికి రాగలవా అని అనడంతో పంపించు రామా, నేను ఇప్పుడే బయలుదేరి వస్తాను అని ఆద్య కూడా చెప్తూ ఉంటుంది. చెప్పి బయలుదేరుతూ ఉంటుంది. ఇక రామలక్ష్మి వెతుక్కుంటూ ఆ లొకేషన్ దగ్గరికి లోపలికి వెళ్ళగానే అక్కడ ప్రభాస్ ఉంటాడు. ఏంటి రామలక్ష్మి అలా చూస్తున్నావు, నువ్వు స్పాన్సర్షిప్ కోసం వస్తే ఇక్కడ ప్రభాస్ గాడు ఉన్నాడని చూస్తున్నావా అని ప్రభాస్ వెటకారాలాడుతూ నవ్వుతూ ప్రశ్నిస్తూ ఉంటాడు. వెంటనే రామలక్ష్మి ప్రభాస్ చెంప పగలగొడుతుంది. నన్నే కొడతావే, నిన్ను అస్సలు వదలను అని ప్రభాస్ రామలక్ష్మి జుట్టు పట్టుకొని గదిలోకి లాక్కు వెళ్తూ ఉంటాడు. రేయ్ వదలరా వదలరా అని రామలక్ష్మి గింజుకుంటూ ప్రభాస్ని తోసిపడేస్తూ ఉంటుంది. అయితే ప్రభాస్ వెంటనే ఒక వస్తువు తీసుకొని రామలక్ష్మి తల పగ పగలగొట్టడంతో రామలక్ష్మి స్పృహ కోల్పోతుంది. అయితే అంతకు ముందుగానే అస్మిత ప్రభాస్తో డీల్ మాట్లాడుకొని ఉంటుంది. ఏం చేస్తే పెళ్ళై తాళి మెడలో ఉన్న ఆడది బ్రతికి ఉన్నా కూడా చచ్చిన శవంలా పడి ఉంటుందో అది నువ్వు ఆ రామలక్ష్మిని చేయాలి అని, అంటే బలాత్కారం చేయాలి, దాన్ని పాడు చేయి అని ప్రభాస్తో డీల్ కుదుర్చుకొని ఉంటుంది. దాని ప్రకారమే ఇప్పుడు రామలక్ష్మిని అక్కడికి రప్పించి స్పృహలో లేని రామలక్ష్మిపై బలాత్కారం చెయ్యబోతూ ఉంటాడు. మరోవైపు ఆద్య స్కూటీలో బయలుదేరి వస్తూ ఉంటుంది.